హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజైతే నేను మసాలా బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఈ బెండకాయ ఫ్రై వచ్చేసి సాంబార్ పక్కన డిష్గా నంచుకొని కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా కానీ ఉట్టిగా అన్నంలోకైనా తినేయచ్చు. నేనైతే ఒక పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నానండి. నీట్గా ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా కడిగి పెట్టుకున్నాను. మనకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఈ బెండకాయలు వచ్చేసి నీట్గా అయితే కట్ చేసుకుని ఉంటుందండి. మనము ముందుగా అయితే తరి లేకుండా నీట్గా తుడిచి పెట్టుకోవాలా. మొత్తం ఆరిపోయినాకనే ఈ బెండకాయ కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇంత చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. మనకు ఈ సైజు కట్ చేసుకుంటేనే ఈ బెండకాయ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని పక్కకైతే తీసేసుకొని మనం ఒక పాల పెట్టుకున్నాము. అందులోకి మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ బెండకాయ ఫ్రైకి ఆయిల్ కొంచెమే పడుతుందండి, కాబట్టి కొంచెం ఆయిల్ చూసేసుకోండి. ఈ మసాలా బెండకాయ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుందండి. వేరు వేరు అన్నంలోకి తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి జీలకర్ర అయితే వేసాను. అలానే ఒక చిన్న దాల్చిన చెక్క, అలానే మూడు యాలకులు కూడా వేస్తున్నాను. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి కూడా అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ అయితే మనకు దూరగా అయితే వేగాలి. తర్వాత అయితే ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు మనకు కొంచెం కలర్ చేంజ్ కాగానే ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. మనము ఈ బెండకాయలు అయితే ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఎంచుకోవాలండి. అప్పుడే మనకు ఈ బెండకాయలో ఉన్న జిగురు మొత్తం పోతుంది. చూడండి, మనకైతే కాసేపు అయితే హై ఫ్లేమ్లోనే ఇలానే వేయించుకుందాము. మనకు జిగురు మొత్తం పోయి బెండకాయలు బాగా నీట్గా ఉండాలండి. అప్పుడే మనకు బాగుంటుంది ఈ మసాలా బెండకాయ ఫ్రై. చూడండి, మనకైతే దగ్గరికైతే ఎగిపోతున్నాయి ఈ బెండకాయ ఫ్రైకి. చూడండి, మనకైతే ఇంకా కాసేపు అయితే వేయించుకుందాము. ఈ బెండకాయలని ఇందులో కాంబినేషన్గా అయితే నేను చపాతీ చేశానండి. చాలా బాగుంటుంది. మనము ఈ మసాలా బెండకాయ ఫ్రైని ఉట్టిగా రైస్లకైనా కలుపుకొని తినచ్చు, చక్కగా ఉంటుంది. మనకైతే ఇంకా కాసేపు అయితే ఏం చేసుకుందాము. చూడండి, మనకైతే దగ్గరికైతే అయిపోయింది. ఆల్మోస్ట్ అయితే మనకు బెండకాయలు కూడా ఏగిపోయాయి. మనం ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని ఇంకొక చిన్న బాల్ అయితే పెట్టుకుందామండి. మనము ఈ మసాలా బెండకాయకి మనము మసాలా అయితే తయారు చేసుకుందాము. ఒక చిన్న బాల పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. మనం ఇప్పుడైతే ఇందులోకి మనం ఒక స్పూన్ శనగపప్పు అయితే వేసుకుందామండి. మనము ఈ శనగపప్పు వేసుకోవడం వల్ల ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. అలానే ఒక స్పూన్ మనము మినపప్పు కూడా వేసుకుందాము ఇందులోకి.
మనము ఈ రెండు దోరగా అయితే ఎంచుకోవాలి. అలానే ఇందులోకి మనకు అందులోకి కారం ఎంత సరిపోతుందో అన్ని ఒట్టిమిరపకాయలు, అలానే ఒట్టి కొబ్బరి మనము ఇవన్నీ కూడా మొత్తం దోరగా అయితే ఎంచుకోవాల్సి ఉంటుందండి. చూడండి, మనకైతే ఎంత చక్కగా వేగిపోతున్నాయో ఇవన్నీ కలిపి. చూడండి, మనకు కొంచెం కలర్ చేంజ్ కాగానే పక్కకైతే తీసేసుకోవాలా. చూడండి, అన్నీ అయితే చక్కగా అయితే ఏగిపోయాయి. దీన్ని మనం చల్లార్చుకున్నాక మిక్సీ అయితే పట్టుకోవాల్సి ఉంటుందండి. కాసేపు అయితే మనం ఫ్యాన్ గాలికి అయితే పెట్టుకుందాము. చూడండి, మనమైతే ఇప్పుడు దీన్ని చల్లార్చుకున్నాం కదా, దీన్ని అయితే మనం మిక్సీ అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ అయితే పట్టుకోండి. చూడండి, మెత్తగా కాకుండా ఇలా గరక గరకగానే మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు మనం ఈ బెండకాయలకైతే ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమం మొత్తము ఇందులోకైతే ఒక టూ కానీ త్రీ కానీ స్పూన్స్ అయితే వేసేసుకుందాము. అలానే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నానండి నేనైతే. మనకు ఈ పసుపు మొత్తం ఈ బెండకాయలకి కలిసేలాగా ఇలా నీట్గా అయితే కలిపేసుకుందాము. చూడండి, మనకైతే ఆయిల్ అయితే ఎక్కువగా అయితే లేదు, మనకు ఇలానే ఉండాలండి. అప్పుడే మనకు ఈ మసాలా బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని ఒక టూ స్పూన్ అయితే వేసుకుందామండి. మనకు ఒకవేళ మసాలా మిగిలినా కూడా ఈ మసాలా అనేది మనము రసంలోకైనా ఇలా ఏమన్నా బెండకాయ కానీ కాకరకాయ కానీ ఆలు కానీ ఏమన్నా ఫ్రై చేసుకునేటప్పుడు అది ఇలా కొంచెం వేసి ఫ్రై చేసుకోవచ్చు. దానిలో కూడా చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడైతే ఆ మసాలా మొత్తం దీనికి పట్టేలాగా ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అయితే మొత్తం అయితే ఇలా కలుపుకుందామండి. ఆ మసాలా మొత్తము మనకైతే బెండకాయకైతే మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందామండి. మనకు ఈ మసాలా బెండకాయ ఫ్రైకి మనము కరివేపాకు ఇలా మొత్తం ఫ్రై మొత్తం మసాలా మొత్తం దానికి పట్టుకున్నాకనే ఇలా వేసుకోవాలండి. మనకు ఈ మసాలా బెండకాయ ఫ్రై తింటప్పుడు ఆ కరివేపాకు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. చూడండి, మనకైతే ఎంత చక్కగా ఉందో మసాలా బెండకాయ ఫ్రై. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇందులో కాంబినేషన్కి అయితే నేను చపాతీ చేశాను. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే ఉట్టి రైస్లోకైనా తినండి. Okay friends, bye.